హాయ్, నమస్తే అండి. ఇవాళ మన వంట వచ్చేసి కట్ట తయారు చేస్తున్నా. ఎప్పుడు బిర్యానీల్లోకి చికెను మటనే కాకుండా ఇలా కట్ట కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా దాక పెట్టుకొని నూనె వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. రెండు యాలక్కాయలు, రెండు లవంగాలు, ఒక ఇంచు చెక్క కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. మొత్తం కలుపుకోవాలి. పసుపు కూడా వేసుకొని కలుపుకుందాం. ఉప్పు కూడా వేసుకుందాం. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. సొరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. వంకాయ ముక్కలను కూడా వేసుకుందాం. మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని మొత్తం కలుపుకోవాలి. చూసారా, మెత్తగా మగ్గినాయి. ఇప్పుడు ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మళ్ళీ ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేదాకా మగ్గించుకుందాం. నాకు ఒక రెండు నిమిషాల తర్వాత నూనె చూసారా ఇట్లా పైకి తేలుతా వాసన కూడా పోయింది, బాగుంది. ఇప్పుడు మంచి కమ్మగా వాసన వస్తుంది. ఓ చెంచా కారం కూడా వేసుకుందాం. ధనియాల పొడి కూడా వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం.
మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న పచ్చిశనగపప్పుని మిక్సీ పట్టుకొని వేసుకుందాం. కుక్కర్లో వేసి ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా ఉంచితే మెత్తగా అయిపోయిద్ది. దాన్ని చల్లారాక మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాను నేను. అది కూడా వేసి కలిపేసుకుందాం. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని పోసుకుందాం. తగినన్ని నీళ్లు కూడా పోసుకుందాం. కట్ట అంటే చిక్కగానే ఉంటుంది, పలసగా ఉండదు కాబట్టి కొంచెమే నీళ్లు పోసుకున్నా. ఇట్లా మొత్తం దగ్గరగా ఉడకబెట్టుకోవాలి. నేనైతే మరీ పలసగా ఉంచుకోలేదు, కొంచెం దగ్గరగానే పెట్టుకున్నాను. చూసారా, చిక్కగానే ఉంది నాకైతే. కట్ట అంటే ఇట్లా చిక్కగా ఉంటేనే నాకైతే ఇష్టం. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టుకుందాం. ఇంకెందుకు లేట్, ఇప్పుడు బిర్యానీ పెట్టుకొని బిర్యానీలో వేసుకొని చూద్దాం ఎట్లా ఉండిద్దో. నేనైతే ఉల్లిపాయ కూడా పెట్టుకున్నాను పక్కన. అబ్బా కాలుతుందండి. అన్నీ సరిపోయినాయండి. కట్ట అయితే చాలా బాగా వచ్చింది. Thank you so much అండి.